Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఓటమి తర్వాత ఎంతో చతికిలబడిన జగన్కు ఇప్పుడు సెప్టెంబర్ గండం పట్టుకుంది. రాజ్యసభ సభ్యులు వైసీపీకి గుడ్ బై చెప్పనున్నారా అనే సంకేతాలు కూడా వస్తున్నాయి. సో వీళ్ళందరూ కలిసి tdp లో చేరున్నారా, లేకపోతే మరికొందరు బీజేపీ వైపు మొగ్గు చూపనున్నారా, ముహూర్తం ఫిక్స్ చేసుకున్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది పొలిటికల్ సర్కిల్స్లో. సో ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో ఇప్పుడు ఆసక్తికర చర్చ జరుగుతుంది. జగన్‌కు సెప్టెంబర్ గండం ఉందని చెప్పి వైసీపీకి పదకొండు మంది రాజ్యసభ సభ్యులు ఉన్నారు, మరో నాలుగురు పార్లమెంట్ సభ్యులు కూడా ఉన్నారు. ఇంకా రాష్ట్రంలో ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్సీలు ఉన్నారు, పదకొండు మంది ఎమ్మెల్యేలు గెలిచారు. వీరితో రాజకీయం చేయాలని జగన్ చూస్తున్నారు. కానీ జగన్తో ఉంటే తమ పరిస్థితి ఏంటనే అప్పుడు ఆందోళనలో వీళ్ళంతా ఉన్నారు, ఈ ప్రజాప్రతినిధి మొత్తం కూడా. అందుకే కూటమి వైపు మొగ్గు చూపుతున్నారు. అయితే ముఖ్యంగా కూటమి రాజ్యసభ సభ్యులపై దృష్టి పెట్టింది, వారిని చేర్చుకునేందుకు పావులు కదుపుతుంది. జగన్ విదేశీ పర్యటనకు వెళ్తున్న సంగతి అందరూ తెలుసు. కుమార్తె పుట్టినరోజు వేడుకల కోసం ఆయన ఇరవై ఐదు రోజుల పాటు లండన్ వెళ్ళున్నారు. అదే సమయంలో వైసీపీ నుంచి tdp లోకి భారీగా చేరికలు ఉంటాయని టాక్ నడుస్తుంది. అందులో భాగంగా ఆరుగురు రాజ్యసభ సభ్యులు tdp లోకి జంప్ చేసేందుకు సిద్ధంగా ఉన్నట్టు సమాచారం. ఇప్పటికే ఈ విషయం జగన్ తెలుసు. సో తెలిసినా కూడా తెలిసి తెలియనట్టుగానే ఉంటున్నారు ఆయన. వారిని నియంత్రించేందుకు ప్రయత్నించినా వారు పెద్దగా ఆసక్తి చూపినట్టు సమాచారం. అందుకే ఏం జరిగితే జరుగుతుంది అని జగన్ సైతం కాస్త సైలెంట్ అయినట్టు తెలుస్తుంది. అయితే tdp లోకి ఎవరెవరు చేరుతారా అన్న చర్చ అయితే బలంగా నడుస్తుంది ఇప్పుడు పొలిటికల్ సర్కిల్స్లో. వైసీపీకి రాజ్యసభ సభ్యులుగా వైవి సుబ్బారెడ్డి, విజయసాయిరెడ్డి వంటి నమ్మకస్తులు ఉన్నారు. అటువంటి వారంతా జగన్ విడిచిపెట్టే అవకాశం లేదు. సో వారి మీద tdp పెద్దగా ఫోకస్ చేయలేదు కూడా. సో అయితే ప్రధానంగా వినిపిస్తున్న పేరు మాత్రం మోపిదేవి వెంకటరమణ. ఎన్నికల ముందు నుంచి ఆయన చాలా ఇన్ఫీరియారిటీతో ఉన్నారు. ఎన్నికల్లో ఆయన పేరును పెద్దగా పరిగణలో తీసుకోలేదు జగన్. అయితే ఆయన ప్రత్యర్థి టికెట్ ఇచ్చి ప్రోత్సహించారు, అందుకే ఆయన తప్పకుండా tdp లో చేరతారనే ప్రచారం కూడా సాగుతుంది. సో జగన్ మూలంగానే మోపిదేవి వెంకటరమణ సిబిఐ కేసులో చిక్కున్నారు, ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. సో అందుకే వైసీపీలో మోపిదేవి వెంకటరమణకు జగన్ ప్రాధాన్యత ఇచ్చారు. ఏకంగా తన తొలి క్యాబినెట్లో ఛాన్స్ ఇచ్చారు. సో తర్వాత రాజ్యసభ సభ్యుడిగా ప్రమోట్ చేశారు. ఈ ఎన్నికల్లో అసెంబ్లీ సీట్లు ఆశించారు మోపిదేవి. కానీ రేపల్లెలో వేరే నేతకు టికెట్ ఇచ్చారు జగన్. సో అప్పటి నుంచి మోపిదేవి వెంకటరమణ తీవ్ర ఒక అసంతృప్తితో ఉన్నారు. జగన్ కోసం జైలుకు వెళ్తే తనను పక్కన పెట్టడానికి జీర్ణించుకోలేకపోయారు ఆయన. సో అయితే మోపిదేవితో పాటు మరో ఐదుగురు రాజ్యసభ సభ్యులు పార్టీ మారడానికి సిద్ధపడినట్టు తెలుస్తుంది. అందులో కొందరు బీజేపీలో చేరతారనే ప్రచారం కూడా జోరుగా జరుగుతుంది. అయితే tdp లో tdp లో చేరే రాజ్యసభ సభ్యులతో రాజీనామా చేయించి ఉప ఎన్నికలకు వస్తే పోటీ చేసి గెలవాలని tdp భావిస్తుంది. తద్వారా వైసీపీని చావు దెబ్బ కొట్టొచ్చని వాళ్ళు కూడా ఆలోచిస్తుంది. వైసీపీలో ఉన్న రాజ్యసభ సభ్యులు పెద్దగా కంఫర్ట్గా లేరు. tdp తో ఒప్పందం చేసుకుని వేరే పదవులు తీసుకోవడము, రాజ్యసభ సభ్యులుగా మరోసారి అవకాశం దక్కించుకోవడము చేయనట్టు తెలుస్తుంది. వైసీపీలో ఒకరిద్దరు రాజ్యసభ సభ్యులే మిగులుతారని, మిగతా వారు వైసీపీకి గుడ్ బై చెప్పడం ఖాయమని ప్రచారం జరుగుతుంది. జగన్ విదేశాలకు వెళ్తున్న వేళ రాజకీయాల పరిణామాలు చోటు చేసుకోవడం ఖాయమని టాక్ నడుస్తుంది. సో జగన్ సెప్టెంబర్ గండం గురించి మీరేమనుకుంటారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag u.